ఎవరురా నీవెవడవురా, నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా. ఎవరురా నీవెవడవురా, నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా. గద్వాల పిల్ల మేము గాజులొల్లమే, నీ చెయ్యి కొలత చూసి గాజులు ఇయ్యలేదా నీకు? ఎవరురా నీవెవడవురా, నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా. రైచూరు పిల్ల మేము రైకలొల్లమే, రైచూరు పిల్ల మేము రైకలొల్లమే, నీ ఈపు కొలత చూసి రైక చింపలేదా మేము? ఎవరురా నీవెవడవురా, నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా, నీవు నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా. సిరిపురమే సిరిపురం పిల్ల మేము సీరలొల్లమే, సిరిపురం పిల్ల మేము సీరలొల్లమే, నీ నడుము కొలత చూసి సీర ఇవ్వలేద నీకే. ఎవరురా నీవెవడవురా, నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా, నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా. ఎవరురా నీవెవడవురా, నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా. కర్నూలు పిల్ల మేము కాటికమ్ముతాం, కర్నూలు పిల్ల మేము కాటి వాళ్ళము, కండ్ల రూపము చూసి కాటికి ఇయ్యలేద నీకు? ఎవరురా ఎవడవురా, నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా, నీవు నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా. మల్లెందొడ్డి పిల్ల మాది, మల్లెందొడ్డి పిల్ల మాది, మల్లె పూలు అమ్ముతాం, నీ సీకే సైజు చూసి పూలు ఇవ్వలేద నీకో, నీ జడ కొలతకు పూలు ఇవ్వలేద నేను. ఎవరురా నీవెవడవురా, నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా, నన్ను చూసి కిల్ల కిల్ల నవ్వుతావురా.